నమస్తే, welcome to our channel. June నెలలో ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలియచేయడానికి ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ nandibatlasriharisharma గురుగారు ఉన్నారు. గురుగారితో మాట్లాడి అన్ని రాసుల వారికి కూడా ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాము. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః.
గురుగారు, 2024 జూన్ నెలలో mithuna rasi వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
ఈ జూన్ మాసంలో mithuna rasi వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయం తెలుసుకునే ముందు జూన్లో mithuna rasi వారికి ఏ విధంగా గ్రహ సంచారం ఉందో తెలుసుకుందాం. mithuna rasi వారికి 12వ స్థానం నందు రవి, గురు, బుధ, శుక్ర, 11వ స్థానం నందు కుజుడు, చతుర్థ స్థానం నందు కేతువు, అలాగే నవమ స్థానం నందు శని, దశమ స్థానం నందు రాహు. ప్రధానంగా ఈ mithuna rasi వారికి శుభాశుభ మిశ్రమాలు అనేటువంటివి ఈ యొక్క జూన్ నెలలో కలుగుతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ప్రధానంగా పురాతనము అంటే వారసత్వంగా వచ్చేటువంటి సంపద కావచ్చు, లేదా మీరు సంపాదించుకున్నటువంటి దాచిపెట్టుకున్నటువంటి సంపద కావచ్చు, లేకపోతే ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి భూక్రయ విక్రయాలలో ఉన్నటువంటి ఏర్పడినటువంటి తగాదాలకు సంబంధించినటువంటి అనగా లిటిగేషన్స్, భూములకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కదలిక వస్తుంది. కాబట్టి వారసత్వంగా కావచ్చు, దాచుకున్నటువంటి కావచ్చు, లేదా ఇతరులకి ఎప్పటికో ఇచ్చినటువంటి డబ్బులు తిరిగి రాలేదన్నటువంటి మదన పడుతున్నటువంటి రాని బాకీలు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ జూన్ నెలలో మీకు ప్రధానంగా 14వ తారీఖు నుంచి 30 తారీఖు ఏర్పడేటువంటి సందర్భంలో మీకు కలుగుతాయి. తద్వారా కొంతవరకు ప్రశాంతత కలుగుతుంది, ఏదైనా ఒక ధైర్యం అనేటువంటిది వస్తుంది. ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఎన్నో ఆశయాలు అనేటువంటివి ఉంటాయి mithuna rasi వారికి. ఎంతో గొప్ప గొప్ప ప్రణాళికలు, గొప్ప గొప్ప విజయాలు సాధించాలని చెప్పి అన్ని ఊహల్లోనే వేసుకుంటారు. కానీ ప్రణాళికలకు వచ్చేసరికి, ఇంప్లిమెంటేషన్ స్టేజ్కి వచ్చేసరికి వాటిని సరైన మార్గంలో ఆచరించలేకపోతారు. ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క mithuna rasi వారికి ఈ సంవత్సరం అంతా, ఈ నెల అంతా కూడా, ఈ జూన్ నెల మాసం అంతా కూడా కొంత ధనపరమైనటువంటి చికాకులు అధికంగా ఉంటాయి. ప్రధానంగా ధనపరమైనటువంటి గమనించుకున్నట్లయితే ధర్మ కార్యాచరణ అధికంగా ఉంటుంది, దైవభక్తి అధికంగా ఉంటుంది. కానీ ఎంత ఉన్నప్పటికీ కూడాను మీరు అనుకున్నటువంటి రంగంలో ముందడుగు వేయాలి, ముందుకు సాగాలి అని అంటే దైవానుగ్రహమే ప్రధానంగా తప్పదు. 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఖర్చులు అధికంగా ఉంటాయి. అలాగే ఇతరులతో సమస్యలు అనేటువంటివి ఉంటాయి. గృహంలో కంటే కూడా బయట ఎక్కువగా గడిపేటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. ప్రశాంతత అనేది గృహంలో లభించదు. కానీ 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం వల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఏదైనా సాధించగలననేటువంటి యొక్క ఉద్దేశంతో మీ యొక్క ప్రణాళికని ముందుకు సాగిపోతున్నట్లయితే తప్పకుండా మీకు విజయం సాధిస్తారని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకి అనుకూలమైనటువంటి వాతావరణం 14 నుంచి 30 తారీఖు వరకు. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఉన్నతాధికారుల యొక్క అండదండల ప్రభావం కావచ్చు, లేకపోతే ఊహించని విధంగా మీ యొక్క ఉద్యోగంలో మార్పులు కానీ లేదా బదిలీలకు సంబంధించినటువంటి చేయ ప్రయత్నాలన్నీ కూడా కొలిక్కి వస్తాయి. తద్వారా ఆనందకరమైనటువంటి విషయాలు మీకు కలుగుతాయి. సంఘంలో పేరు ప్రతిష్టలు పొందినటువంటి వ్యక్తుల యొక్క పరిచయం 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఆ పరిచయాల పట్ల మీరు జాగ్రత్తగా అప్రమత్తతో ఉండండి. అయితే ప్రధానంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఈ mithuna rasi వారికి 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం తల్లిగారి ఆరోగ్యానికి అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత కొంత విచారం వ్యక్తం చేయాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను ప్రధానంగా ఈ యొక్క శని ప్రభావము రోగస్థానాధిపతి అయినటువంటి కుజుని మీద అధికంగా ఉండడం, ఈ కారణం చేత మీకు ఈ యొక్క జూన్ నెలలో అనారోగ్యానికి సంబంధించినటువంటి చేయు ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను సఫలీకృతమవుతాయి. అంటే మీరు ఒక వైద్యం గురించి ఆలోచిస్తున్నారు, లేదా ఒక మంచి మందు గురించి ఆలోచిస్తున్నారు, లేదా ఒక వైద్యుని గురించి, ఒక డాక్టర్ మంచి వాడైతే చాలని ఆలోచిస్తారో ఆ డాక్టర్ కానీ ఒక మంచి వైద్యం కానీ మీ యొక్క అనారోగ్యానికి మీకు దొరుకుతుంది. తద్వారా మీ ఆరోగ్యానికి సంబంధించినటువంటి శుభ ఫలితాలు మీరు పొందుతారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా వ్యాపార రంగంలో ఉన్నటువంటి వారికి ఖర్చులు అధికంగా ఉండడం, ఈ కారణం చేత అధిక మొత్తంలో మీరు రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రథమార్థం వరకు 1వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడాను రుణములు చేయకుండా ఉండే ప్రయత్నాన్ని కనుక మీరు పెట్టుకున్నట్లయితే తప్పకుండా మీకు కొంతవరకు అదుపులో ఉంటాయి, అనగా ఖర్చులు అదుపులో ఉంటాయని చెప్పవచ్చు. అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే 5, 6, 7 తారీఖుల్లో, అలాగే 20, 21, 24, 25 ఈ యొక్క వారం రోజులలో మీకు ప్రశాంతత లోపిస్తుంది. ముఖ్యంగా 5, 6, 7 తారీఖుల్లో మీకున్నటువంటి గ్రహ సంచార ప్రభావం చూస్తే ఇతరుల యొక్క సహాయ సహకారాలు లేకపోవడం కానీ, అలాగే సోదర సోదరిమణుల మధ్య విభేదాలు కానీ, లేదా నమ్మినటువంటి వ్యక్తులు మోసం చేసే అవకాశం ఉందనేటువంటి యొక్క బాధలు కానీ ఈ 5, 6, 7 తారీఖుల్లో మీరు పొందుతారు. అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు మీరు చేయాల్సినటువంటి పరిస్థితులు 5, 6, 7 తారీఖుల్లో ఏర్పడబోతుంది. అలాగే మీరు ఎంత గొప్పగా మీ మనస్సులో ఎంత గొప్పగా నిబ్బరంతో ఉండాలని అనుకుంటారో నిబ్బరాన్ని కోల్పోయి చిన్న పిల్లవాడిగా బేలగా మీరు తయారాల్సినటువంటి పరిస్థితి ఈ 5, 6, 7 తారీఖులో ఉంటుంది. కాబట్టి దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేసుకుంటూ ఉన్నట్లయితే మీరు మొక్కవని ధైర్యంతో మీరు ముందడుగు వేస్తారని చెప్పవచ్చు. ఇక 20, 21 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క 20, 21 తారీఖుల్లో మీకు రాని బాకీలు రావడం, ఇచ్చిన డబ్బులు రావట్లేవేమో అనేటువంటి భయం ఉండడము, అలాగే ఇతరులతో సులభంగా వాగ్వివాదాలు జరగడము, శత్రు సమస్యలు పెరగడము మీకు బాధ కలిగిస్తుంది. ముఖ్యంగా ధనపరమైనటువంటి లావాదేవీలు 20, 21 తారీఖులో చేయకుండా ఉండడమే మీరు మంచిదని గమనించాలి. ఇక 24, 25 తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క గ్రహ సంచార ప్రభావం అనేటువంటిది మీకు ఈ యొక్క 24, 25 తారీఖులో ఆరోగ్య సంబంధమైనటువంటి, అనగా ఫుడ్ సంబంధమైనటువంటి 24, 20 తారీఖుల్లో ఫుడ్ సంబంధంగా మీరు ఏం తీసుకుంటారో దాని వలన భవిష్యత్తులో మీకు అనారోగ్యం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇండైజెషన్ ప్రాబ్లంతో కావచ్చు, లేకపోతే ఇతరత్ర ఇబ్బందులు అనేటువంటివి మీ యొక్క శరీరంలో ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఏది ఏమైనప్పటికీ ఏతావాత 5, 6, 7 తారీఖులు, 24, 25 తారీఖులు, 20, 21 తారీఖుల్లో ఈ 7 రోజుల పాటు మీరు కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి. అనగా ఏం కఠినమైన నిర్ణయం అంటే ఏ నిర్ణయం అయితే మీ యొక్క భవిష్యత్తు కోసం తీసుకుంటారో అది వాయిదా వేయడమే ఈ రోజుల్లో అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకోవాలి. ఉద్యోగార్థులకి మంచి ఉద్యోగ సమస్యలు ఉన్నప్పటికీ కూడాను దైవారాధనతో మీరు ముందడుగు వేసుకుంటే మంచిదని చెప్పవచ్చు. ఇక ప్రధానంగా విద్యార్థులకి ఆశించిన మేర శుభ ఫలితాలు పొందలేకపోవడం, తద్వారా ఊహించని మార్పులు జరగడం తర్వాత కొంత నిరాశ అనేటువంటిది వ్యక్తం చేస్తారు. వ్యాపారస్తులైతే ప్రధానంగా ఈ యొక్క వ్యాపారస్తులు సాధారణంగా అధిక పెట్టుబడులు పెట్టకపోవడమే చాలా మంచిదని గమనించాలి. ఏతావాత చూసుకున్నట్లయితే 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు ఉన్నటువంటి గ్రహ సంచార ప్రభావం వలన మీకు మంచి జరుగుతుంది. అలాగే వివాహ సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. ప్రధానంగా మీకు దాంపత్య సమస్యలు తొలగి 14వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు అనుకూలమైనటువంటి జీవన విధానం ఉంటుందని చెప్పవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా మిథున రాశి వారికి యోగ శని ప్రభావం అనేటువంటిది ఉండడం, అలాగే ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నటువంటి శనీశ్వర జయంతి జూన్ 6వ తారీఖు రోజున ఏర్పడడం, ఈ కారణం చేత మా పీఠం ఆధ్వర్యంలో జూన్ 6వ తారీఖు రోజున శనీశ్వర జయంతి సందర్భంగా శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటు విద్యార్థుల కోసం, ఉద్యోగార్థుల కోసం, అలాగే అనారోగ్య సమస్యల నివారణ కోసం 18 హోమాలు ఈ శనీశ్వర జయంతి జూన్ 6వ తారీఖు రోజున జరిపించడం జరుగుతుంది. కేవలం 1200 రూపాయలకి ఈ యొక్క పూజాది కార్యక్రమాలు మీ గోతనామాలతో జరిపించడం జరుగుతుంది. అవకాశం ఉన్నవాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఏతవాత చూసుకున్నట్లయితే ఈ యొక్క మిథున రాశి వారికి శుభ ఫలితాలు అనేటువంటివి అధికంగా ఉన్నాయి కాబట్టి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారని చెప్పవచ్చు.
అలాగే గురుగారు, మిథున రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమైనా ఉన్నాయా?
మిథున రాశి వారు ప్రధానంగా ప్రతిరోజు ఈ యొక్క జూన్ నెల మాసం అంతా కూడా అనుకూలంగా ఉండాలనుకున్నప్పుడు ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం అనేటువంటిది పెట్టుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలు పొందుతారని చెప్పవచ్చు. అలాగే ప్రధానంగా బగళాముఖి అష్టోత్తరం అనేటువంటిది లేదా బగళాముఖి కవచం రోజుకి 3 సార్లు పారాయణం చేయండి. మీకున్నటువంటి సమస్యలన్నీ కూడాను తొలగిపోతాయని చెప్పవచ్చు.
ఓకే గురుగారు, నమస్తే.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.